మరి ప్రేక్షకులందరికీ కూడా మరొకసారి Godari Keratalu అనే యూట్యూబ్ ఛానల్కి మీ అందరికీ మరొకసారి స్వాగతాన్ని తెలియజేస్తూ, ఈరోజు మనం మాట్లాడబోయేటువంటి చిత్రం ముత్యాల ముగ్గు. ఇది 1975లో రిలీజ్ అయినటువంటి ఈ అద్భుతమైనటువంటి కళాత్మక చిత్రం తెలుగు సినిమాకి నైతికతను, చక్కటి చిత్రకథను, కళ్ళకు కనిపించేలా కళాత్మకతను అందించిన అపూర్వ చిత్రాల్లో ఇది ఒకటి. బాపు రమణల కలయికలో రూపుదిద్దుకున్న ఈ చిత్రం తెలుగు ప్రేక్షకుల మనసులో పదిలంగా నిలిచిపోయింది. ఇది కేవలం సినిమా కాదు, జీవన మార్గదర్శిని. ప్రేక్షకులకు చిన్న అర్పణ. వాక్యం లేనివాడికి వేదం లేదు, నమ్మకం లేని బంధానికి పునాది లేదు. ప్రేమలో అనుమానం నిప్పు, ఆ నిప్పు చల్లారేటప్పుడు సత్యమే గంధమై పూస్తుంది. ఈ భావావేశాలతో నిండి ఉన్నదే ముత్యాల ముగ్గు. ఈ సినిమా చూస్తే ఒక కళాత్మక గర్భితమైన కథ కళ్ళ ముందు కదలికలు లేని చిత్రాల్లా నిలిచిపోతుంది. ఇది మానవ సంబంధాల మధ్య అనుమానాల తుఫాన్ను ఎటువైపు తిప్పుతుందో చూపిస్తోంది. ఇది ఒక సాంఘిక కథా చిత్రం. ప్రేమ, నమ్మకం, కుట్రలు మరియు కుటుంబ విలువలపై ఆధారపడి ఉంటుంది. ఒక సామాన్య గ్రామీణ యువతి లక్ష్మి తన నిజాయితీని, ప్రేమను, కుటుంబానికి న్యాయం చేయాలనే సంకల్పాన్ని ఎలా నింపుకుంది అనేది ఈ కథ ముఖ్యాంశం. సినిమా గురించి విపులంగా మనం తెలుసుకుందాం. దర్శకుడు బాపు గారు, కథ, మాటలు, స్క్రీన్ ప్లే మరి శ్రీ ముల్పూరి సూర్యప్రకాశం మరియు రమణ గారు, నిర్మాత శ్రీ జి రామ్మూర్తి గారు. సంగీతం, ఈ చిత్రానికి సంగీతం అందించిన కేవి మహాదేవన్ గారి బాణీలు అద్భుతంగా కథలో భాగంగా పరవశించేలా ఉన్నవి. పాటలు కథతో కలిసి సాగుతూ భావోద్వేగాలను కదిలించేలా ఉన్నాయి. పాత్రల పరిచయం. రాజారావు బహదూర్ అంటే కాంతారావు గారు ఒక ధనవంతుడు, దాతృత్వ గుణాలు కలిగిన జమీందారు. తన కుమారుడు శ్రీధర్కు మంచి భవిష్యత్తు కావాలని ఆశిస్తాడు. శ్రీధర్ అంటే ఈయన శ్రీధరే రాజారావు బహదూర్ కుమారుడు. తన మిత్రుడి సోదరి లక్ష్మిని వివాహం చేసుకుంటాడు. కుటుంబంలోని కుట్రల వల్ల లక్ష్మిపై అనుమానం పెంచుకుంటాడు. లక్ష్మి అంటే సంగీత, శ్రీధర్ భార్య, సాధారణ గ్రామీణ యువతి. తన సహనంతో, మంచితనంతో కుటుంబాన్ని గెలుచుకుంటుంది. జోగినాథం అంటే అల్లు రామలింగయ్య గారండి.
రాజారావు బహదూర్ యొక్క ఆస్తి నిర్వాహకుడు కుట్రలలో కీలక పాత్ర పోషిస్తాడు. ముక్కామల అంటే ముక్కామల గారు రాజారావు బహదూర్ బావ తన కుమార్తెను శ్రీధర్కు పెళ్లి చేయాలని ఆశిస్తాడు. తన ఆశలు నెరవేరకపోవడంతో కుట్రలు పన్నుతాడు. కాంట్రాక్టర్ అనగా శ్రీ రావు గోపాలరావు గారు మోడరన్ రావణుడిగా చిత్రీకరించబడిన వ్యక్తి ఆస్తిపై కన్నేసి లక్ష్మిని తప్పుబడినట్లు చూపించి శ్రీధర్ను ఆమెపై అనుమానం పెంచేలా చేస్తాడు. లవకుశ పాత్రలు లక్ష్మి, శ్రీధర్ కుమారులు తమ తల్లిదండ్రుల మధ్య ఉన్న విభేదాలను తొలగించి వారిని మళ్ళీ కలిపేందుకు ప్రయత్నిస్తారు. ప్రతిష్టాత్మక అవార్డులు మరియు గుర్తింపులు. 1975వ సంవత్సరంలో నేషనల్ ఫిల్మ్ అవార్డు ఉత్తమ తెలుగు చిత్రం, best features film in Telugu, భారత ప్రభుత్వం ఇవు నేషనల్ అవార్డ్స్. ఇది అత్యంత గౌరవప్రదమైన అవార్డులో ఒకటి. ముత్యాల ముగ్గుకి ఈ అవార్డు రావటం బాపు గారి చిత్రకళా నైపుణ్యాన్ని, కథా శైలిని, పౌరాణికతను ఆధునికంగా చెప్పే శైలిని గుర్తించడమే. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుండి నంది అవార్డులు. నంది అవార్డులు తెలుగు రాష్ట్రాల్లో అత్యంత గౌరవప్రదమైన అవార్డులు ఈ సినిమాకు దక్కినవి. ఉత్తమ కథా చిత్రం, బెస్ట్ ఫీచర్ ఫిలిం బంగారు నంది, ఉత్తమ దర్శకుడు శ్రీ బాపు గారు, ఉత్తమ కథ ములుగు రాఘవ, ఉత్తమ సాంకేతిక నిపుణుడు శ్రీ కెవి మహాదేవన్ గారు. క్లాసిక్ స్టేటస్ అండ్ ప్రసారాలు. ముత్యాల ముగ్గు సినిమాను డిడి సప్తగిరి మరియు ఇతర టీవీ ఛానళ్ళలో ఎన్నోసార్లు ప్రసారం చేశారు. పాత తెలుగు సినిమాల్లో ఇవాళకి ఎక్కువగా చూడబడే సినిమాల్లో ఇది ఒకటి. ఈ సినిమాకు ప్రత్యేకతలు: బాపు రామనారాయణుల కలయికలో కళాత్మక శ్రేష్టత. ఈ సినిమా ద్వారా బాపు రామనారాయణ ద్వయం కథ, సౌందర్యం, సంగీతం, సాంప్రదాయం, విలువలు అన్నింటికీ కలిపి ప్రేక్షకులకు అందించింది. వారిద్దరి కలయిక తెలుగు సినిమాకే కాకుండా భారతీయ చిత్రసీమకు సరికొత్త దిశను చూపించింది. ఆర్ట్ డైరెక్షన్ అండ్ విజువల్స్. ప్రతి ఫ్రేమ్ ఒక పెయింటింగ్లా ఉండటం బాపు సినిమాకి ఒక ప్రత్యేకత. ఈ చిత్రంలో గ్రామీణ గోదావరి సౌందర్యాన్ని చూపే విధానం అసాధారణం. ముఖ్యంగా ఇంటి లోపలి అలంకారాలు, ముగ్గులు, సాంప్రదాయ వస్త్రధారణ అన్నీ అందంగా ఉన్నాయి. సంగీతం కలజాలం. కెవి మహాదేవన్ గారు సంగీతం సినిమా హృదయాన్ని మెత్తగా అలరిస్తుంది. ఓయ్ ఉయ్యాల జంపాల వంటి పాటలు ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయాయి. పిల్లల కోణం, భావోద్వేగ నడత. సినిమాల్లో తల్లిదండ్రుల మధ్య విభేదాలను చిన్నపిల్లలు ప్రేమ చిగురించటం అనే థీమ్ ఈ సినిమాను బాగా ప్రాచుర్యం పొందింది. ఈ తెలుగు సినిమా చరిత్రలో మైలురాయి.
ఈ ముత్యాల ముగ్గు సినిమా కళాత్మకత మరియు సాంప్రదాయాన్ని ఆధునికంగా సమన్వయం చేసిన ఉత్తమ నమూనాగా నిలిచింది. తెలుగు సినిమా రంగంలో కళతో కూడిన కమర్షియల్ సక్సెస్ సాధించిన అరుదైన చిత్రం. కథ నేపథ్యం. ఈ చిత్రం ఉత్తర రామాయణం నుండి ప్రేరణ పొందింది. శ్రీధర్ అనే యువకుడు తన మిత్రుడి సోదరి లక్ష్మిని ప్రేమించి వివాహం చేసుకుంటాడు. తన ఇంట్లోని కుట్రలు, ఇతరుల స్వార్థబద్ధ కుట్రల కారణంగా లక్ష్మిపై అనుమానం పెరిగి ఆమెను విడిచిపెడతాడు. ఆమె తల్లిదండ్రుల ఇంటికి వెళ్ళిపోతుంది. కానీ ఆమె సహనం, నిజాయితీ, తల్లి అయిన స్థితి ఇవన్నీ కలిసి ఆమెను నిజమైన దేవతలా నిలబడతాయి. చివరకు ఆమె పిల్లలు లవకుశ పాత్రలుగా తల్లిదండ్రులను మళ్ళీ కలిపే ప్రయత్నం చేస్తారు. నిజం బయటపడుతుంది, ప్రేమ గెలుస్తుంది, కుటుంబం తిరిగి ఒకటిగా మారుతుంది. ఈ స్టోరీ యొక్క, అంటే ఈ చిత్రం యొక్క మరి యొక్క సారాంశం అసలు ఇన్ డీటెయిల్గా మనం చూద్దాం. 1975లో వచ్చిన ముత్యాల ముగ్గు సినిమా తెలుగు చలనచిత్ర సాహిత్య రంగంలో ఒక గొప్ప మైలురాయి. ఇది ఉత్తర రామాయణంలోని కొన్ని అంశాలను ఆధారంగా తీసుకొని రూపొందించిన ఒక ఉదాత్తమైన కథ. రాజారావు బహదూర్ అనే జమీందారులుగా ఉన్న వ్యక్తి తన ధన సంపత్తితో పాటు ధర్మబద్ధతకు ప్రసిద్ధి పొందినవాడు. అతనికి శ్రీధర్ అనే చదువుకున్న వినయశీలమైన కుమారుడు ఉంటాడు. ఒకరోజు శ్రీధర్ తన ప్రియమిత్రుడు హరికి విదేశాల్లో చదువుకోవటానికి ఆర్థికంగా సహాయం చేయమని తన తండ్రిని కోరతాడు. రాజారావు వెంటనే అంగీకరిస్తాడు. హరి సహాయానికి ముడిపడి తన సోదరి లక్ష్మి పెళ్లికి శ్రీధర్ను ఆహ్వానిస్తాడు. అదే సమయంలో కొన్ని అనూహ్య సంఘటనల మధ్య శ్రీధర్ లక్ష్మిని పెళ్లి చేసుకోవలసిన పరిస్థితి వస్తుంది. ఈ వివాహం జరగటం అతని బావ ముక్కాములకు అసహనంగా ఉంటుంది. ఎందుకంటే అతనికి శ్రీధర్ను తన కూతురికి పెళ్లి చేయాలన్న ఆశ ఉండేది. లక్ష్మి పెళ్లి తర్వాత ఆ ఇంట్లో అడుగు పెడుతుంది. ఆమె తన సాధుత్వంతో, హుందాతనంతో, వినయంతో ఇంటిల్లిపాదిని మెప్పిస్తుంది. శ్రీధర్ కూడా ఆమె అమాయకత్వం, ప్రేమభావానికి ఆకర్షితుడవుతాడు. అయితే ఒకరోజు ఆమె తతంగాన పాత ఆస్తికి చెందిన విలువైన నగల్ని బావిలో కనుగొంటుంది. ఇది ఇంట్లో పెద్ద ప్రకంపనలు సృష్టిస్తుంది. యోగినాథం అనే వంచక మేనేజర్ ముక్కామల సహకారంతో ఈ నగల విషయాన్ని పూజారి మీద పడేస్తాడు. కానీ లక్ష్మి మధ్యవర్తిగా నిలబడి తన ధైర్యతతో పూజారిని తప్పిస్తుంది. ఈ వ్యవహారంతో లక్ష్మిపై కక్ష పెంచుకున్న వారు కాంట్రాక్టర్ అనే శాడిస్ట్ మోసగాడిని సంప్రదిస్తాడు. కాంట్రాక్టర్ లక్ష్మి శ్రీధర్ మధ్య దూరాన్ని పెంచే కుట్రలు పన్నుతాడు.
కాంట్రాక్టర్ తన సహాయకుడు కిష్టయ్యను ఉపయోగించుకొని లక్ష్మి మీద అనుమానం కలిగించే విధంగా వ్యవహరిస్తాడు. అతని మాటల్లో మాయకు లోనైపోయిన శ్రీధర్ లక్ష్మి తన సంపద కోసమే పెళ్లి చేసుకుందని భావించి ఆమెను గర్భవతిగా ఉన్న ఇంటి నుంచి పంపేస్తాడు. లక్ష్మి ఎంతో దుఃఖంతో నగలన్నింటినీ యోగినాథంకి అప్పగించి తన జీవితానికి ముగింపు పెట్టాలనే నిర్ణయం తీసుకుంటుంది. కానీ పూజారి ఆమెను రక్షించి తన ఇల్లు ఆశ్రయంగా ఇస్తాడు. అక్కడే ఆమెకు కవలలు పుడతారు. ఒక బాబు, ఒక అమ్మాయి. ఈ సమయంలో శ్రీధర్ వేదనలో కుంగిపోతాడు. కాంట్రాక్టర్ ముక్కాములపై కూడా పట్టు సాధించి అతని ఆస్తిని కొల్లగొడతాడు. కథ తిరిగి రిటర్న్ తీసుకునే సమయంలో రాజారావు ఆస్తి, కుటుంబం నాశనం అవుతున్న పరిస్థితిని చూసి భక్త దేవత నగలని ఆలయంలో ఉంచి ఊర్లకు వెళ్ళిపోతాడు. ఒకరోజు ఊర్లలో తాను మనవాళ్లను చూడటం ద్వారా అసలు నిజం తెలుసుకుంటాడు. వెంటనే లక్ష్మిని ఇంటికి తీసుకెళ్లాలని ప్రయత్నిస్తాడు. కానీ లక్ష్మి గౌరవంగా, ధైర్యంగా, ఇది ఎవరు చెప్పిన మాటల వల్ల జరిగే పని కాదు, నాకు అన్యాయం చేసిన వాడు స్వయంగా తన తప్పును అంగీకరిస్తేనే నేను తిరిగి వస్తానని స్పష్టంగా చెబుతోంది. అప్పుడే రాజారావు పిల్లలు, శ్రీధర్ స్నేహితుడు కలిసి కాంట్రాక్టర్ను ఛేదించి శ్రీధర్ మనసు మార్చేందుకు ఒక పథకం వేస్తారు. ఆ పథకం విజయవంతమవుతుంది. కాంట్రాక్టర్ మోసాలు బయటపడతాయి. శ్రీధర్ తన తప్పుడు విశ్వాసాలను తెలుసుకుని ఎంతో పశ్చాత్తాపంతో లక్ష్మిని కలిసి క్షమాపణలు అడుగుతాడు. కవలలతో కలిసి ఆమెను ఇంటికి తీసుకెళ్ళి ఒక నవజీవితం మొదలు పెడతాడు. కథ చివరికి ప్రేమ, నమ్మకం, ధర్మం మీద నమ్మకాన్ని మరింత బలపరుస్తూ ముగుస్తుంది. ముత్యాల ముగ్గు సినిమాకు బాపు రమణల కలయికలో వచ్చిన గొప్ప కళాత్మక నాటకంగా భావించి ఇందులో సంగీతం, నటన, నేపథ్య సంగీతం, కథనం అన్నీ కలిపి ఒక మాణిక్యంగా మారాయి. ఈ చిత్రం ఇప్పటికీ తెలుగువారి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతుంది. ముత్యాల ముగ్గు సినిమా పూర్తి కథను భాగాలుగా విడగొట్టి వివరించడమే కాకుండా కొన్ని ముఖ్యమైన భావోద్వేగభరితమైన సన్నివేశాలను వాటి అంతర్లీనంగా దాగి ఉన్న అర్థాలతో సహా వివరించబడిన విధానం సినిమాలోని కొన్ని ముఖ్యమైన హృదయాన్ని తాకే లేదా కథ మలుపు తిరిగే అద్భుతమైన సన్నివేశాల డైలాగ్స్. పరచిన ప్రేమ, పడ్డ పెళ్ళి, ఇవి ఒక సన్నివేశం. రాజారావు బహదూర్ ఓ ధనవంతుడైన జమీందారు. అతని కొడుకు శ్రీధర్ విదేశాల్లో చదువుతున్న హరితో మంచి మిత్రతను కలిగి ఉంటాడు. హరి తన సోదరి లక్ష్మి పెళ్లికి ఆహ్వానిస్తాడు. ఆ పెళ్లి అనూహ్యంగా ఆగిపోతుంది. ఆ సంక్షోభ సమయంలో లక్ష్మి, శ్రీధర్ ఇద్దరూ పెళ్లి చేసుకుంటారు. ఇది శ్రీధర్ బావ ముక్కామలకి గుండెల్లో మంట పుట్టిస్తుంది. ఎందుకంటే అతను తన కూతురికి శ్రీధర్ను పెళ్లి చేయాలని ఆశిస్తాడు. అందం దాగి ఉన్న సన్నివేశం. లక్ష్మి పెళ్లి వాయిదా పడినప్పుడు ఆమె కన్నీళ్లను నిశ్శబ్దంగా తుడుచుకుంటూ తండ్రిని తలుచుకుంటుంది. అంతర్లీన అర్థం. ఇది ఒక మహిళ తన గౌరవాన్ని నిలబెట్టుకునే తీర్పు తీసుకున్న దృశ్యం. భవిష్యత్ నష్టాన్ని అంగీకరించిన తేజోమయమైన మహిళా పాత్ర చాటుతుంది.
గృహప్రవేశం, గౌరవం గెలిచిన మనసు. లక్ష్మి శ్రీధర్ ఇంటికి వస్తుంది. ఆమె సంప్రదాయాలను, వినయానికి ఇంటి పెద్దలు మంత్రముగ్ధులవుతారు. శ్రీధర్ ఆమె అమాయకత్వానికి ఆకర్షితుడవుతాడు. కానీ ముక్కామల జోగినాథం కలిసి ఇంటిలో విభేదాలను కలిగించడానికి ప్రయత్నిస్తారు. అందమైన దృశ్యం. లక్ష్మి ఒకరోజు ఇంటి బావిలో అపూర్వమైన ఆభరణాలను కనుగొంటుంది. ఎవరి జోలికి పోకుండా మౌనంగా వాటిని చూసి వారికి చెప్తుంది. అర్థం: ఆ బావిలో దాగిన ఆభరణాలు ఆమె జీవితంలో ఎదురయ్యే కుట్రల సంకేతం. కానీ ఆమె శుద్ధమైన మనసు వాటిపై ఆకర్షణ చూపించదు. ఇది ఆమె ధర్మానికి నిలబడి ఉండే చిహ్నం. లక్ష్మి బావిలో ఆభరణాలను కనుగొని సంశయంతో స్పందించే సన్నివేశం. లక్ష్మి: ఇవి దేవుడికి సమర్పించిన నగలేనా? ఎప్పుడు, ఎవరు, ఎందుకు దాచారో నాలో అనుమానం రగులుతోంది. కానీ న్యాయం ఎవరికి చేస్తే బాగుంటుందో అదే చేయాలి. ఆమె తల తుడుచుకుంటూ, దేవుడా, నిజాన్ని వెలికి తీసేది నేనేనా అంది. కాంట్రాక్టర్ మొదటిసారి జోగినాథంను కలవటం. కాంట్రాక్టర్ అనగా రావుగోపాలరావు గారు చిన్న చిరునవ్వుతో, ఈ ఇల్లు మంచిదే, కానీ తాళాలు ఎవరి చేతిలో ఉన్నాయో దీన్ని బట్టి విలువ తెలుస్తుంది. జోగినాథం మెల్లగా, మీకు కావలసింది నగలేనా లేక ఈ రాజమహల్ మొత్తం? కాంట్రాక్టర్: నగలే కాదు జోగినాథం గారు, ఈ కుటుంబం గుండెల్లో దాచుకున్న నమ్మకం కూడా కావాలి. శ్రీధర్ లక్ష్మిపై అనుమానం వేసే సన్నివేశం. శ్రీధర్ ద్వేషంగా, నిన్ను ప్రేమించాననుకుంటే మోసపోయాను, నువ్వు సంపద కోసం మా ఇంట్లోకి అడుగు పెట్టావు అంటాడు. లక్ష్మి ఆశ్చర్యంగా కన్నీళ్లతో, ఇది నువ్వు చెబుతున్న మాటేనా? నీతో వాదించలేను శ్రీధర్, కానీ నా గర్భంలో ఉన్న నీ బిడ్డ తప్పు లేదు. లక్ష్మి ఆత్మహత్య చేసుకోవాలనే దృశ్యం. లక్ష్మి తనను తానే తిట్టుకుంటూ, ఈ ప్రపంచానికి అవసరం లేని జీవితం నేను, నన్ను నమ్మిన వాళ్ళంతా నా మీదనే అనుమానం పెట్టారు, ఈ నేలలోనే నా బాధ తడవాలి. ఆమె బావిలోకి నడుస్తూ ఆగుతుంది. పూజారి ఆమెను ఆపుతూ, అమ్మ, ప్రాణం దేవుడిచ్చిన పుణ్యం, దాన్ని మోసం చేయకూడదు అంటాడు. కాంట్రాక్టర్ ముక్కామల మధ్య కుట్ర ప్లాన్ సన్నివేశం. కాంట్రాక్టర్ చెమటపడ్డ ముక్కామలను చూస్తూ, మీ దుస్థితికి నేను నాణ్యమైన పరిష్కారం చూపగలుగుతాను, కానీ మాలీదు లాభం ఎక్కడుందో అర్థం చేసుకోండి. ముక్కామల ఆశతో, ఏమైనా చెయ్యండి కాంట్రాక్టర్ గారు, నా కూతురిని అంటే ఆ లక్ష్మి కన్నా ముందు నిలబెట్టాలనేదే నా గర్వం. కాంట్రాక్టర్ హాస్యంతో, గర్వమే కాదు ద్వేషమే మిమ్మల్ని గెలిపిస్తుంది ఆటలో అన్నాడు. జోగినాథం కాంట్రాక్టర్ల మధ్య ఆభరణాల సీక్రెట్ సన్నివేశం. జోగినాథం ఇలా అంటాడు, ఆ నగలు లక్ష్మి చేతుల్లోకి ఎలా వచ్చాయి? కాంట్రాక్టర్, అదే విషయం మన ప్రయోజనానికి కావాలి. జోగినాథం గారు, చీకట్లో దొరికిన వెలుగు అంటే ఇదే. పూజారి లక్ష్మికి ధైర్యం చెప్పే మాతృభావ సన్నివేశం. పూజారి, ఇహ జీవితం అంటే ఊహించినట్లే ఉండదమ్మా, కానీ నీలో ఉన్న త్యాగశక్తి దేవతల తీర్పు చెబుతుంది. లక్ష్మి భ్రమలో, నేను ఈ బిడ్డలకు తల్లి అయ్యి ఉండగలనా, లేక తప్పు చేసిన పాపమా? పూజారి, నీ కన్నీళ్లు తీర్చబోయే తల్లి దేవతల కంటే గొప్పవేమి ఉండవమ్మా అని చెప్తారు. లక్ష్మిని శంకిస్తూ శ్రీధర్ ఆ ప్రశ్నలు వేసే విషాదమైన దృశ్యం. శ్రీధర్ కళ్ళు అగ్నివానగా చేసుకుంటూ, నేను నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నాను, కానీ నువ్వు నా ప్రేమను నమ్మకంగా మార్చావా లక్ష్మి? లక్ష్మి కంటిలో కన్నీటి ముత్యం అలా ఉంటూ, నా గుండెను చీల్చే మాటలు పలకొద్దు శ్రీధర్. నీ ప్రేమ నా జీవితం, నీ విశ్వాసం నా శ్వాస. శ్రీధర్, నీవు నాపై ప్రేమతో కాదు, మా ఆస్తిపై ఆశతో వచ్చావా అనిపిస్తోంది. లక్ష్మి విలపిస్తూ, నా గుండెలో ఉన్నది నీ జ్ఞాపకాలు మాత్రమే. నీ ప్రక్కన నిలబడాలని కలలుగాని అమ్మాయిని దుర్మార్గుల మాటలు ఎందుకు నమ్మావు? పుట్టబోయే శిశువుతో లక్ష్మి నిస్సహాయంగా మాట్లాడే హృదయ విదారక సన్నివేశం. లక్ష్మి శూన్యంలో చూస్తూ, నా బిడ్డ, నువ్వు పుట్టబోయే లోకంలో నీ తల్లి ఒంటరిగా ఉంది, నీ తండ్రి నన్ను విడిచిపెట్టాడు, కానీ నేను నిన్ను విడువను. విలపిస్తూ, నా బ్రతుకు మోసమైందనిపించినా నువ్వు నా బ్రతుకులో పుడతావు అనేది నా ఒకటే ఆశ. శ్రీధర్ తన లోపాన్ని గ్రహించే సన్నివేశం తన మిత్రుడితో. శ్రీధర్ తన గది బారిలు తెరిచి, నిజం వెతికే లోపలే ఉంది. నన్ను నమ్మిన వారిని నేను అనుమానించాను, అవమానించాను. నా జీవితమే అసత్యంగా మారిపోయింది. మిత్రుడు, ఇంకా ఆలస్యం కాలేదు, నిజం ముందు నిలబడే ధైర్యం చూపు. రాజారావు బహదూర్కు మనవళ్ళు దొరికిన దృశ్యం. రాజారావు వృద్ధుడిలా శ్వాసలు తీసుకుంటూ, ఈ చిన్న బిడ్డల కళ్ళల్లో నేను ఒక కొత్త వెలుగును చూస్తున్నాను. ఇవే మా వంశాన్ని తిరిగి వెలిగించబోయే దీపాలు. పూజారి, ఈ చిన్నారుల తల్లి నీ కోడలు రాజారావు గారు మీ కుటుంబాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయినదని మీరు చేసిన అన్యాయాన్ని ఆమె తన నిశ్చల ప్రేమతో ఓర్పుతో భరించింది. రాజారావు ఆశ్చర్యంతో, ఆమె నన్ను క్షమించలేదా? పూజారి, ఆమె మీరు కాదు, మీ కుమారుడు తన తప్పును తెలుసుకోవాలని కోరుకుంటుంది. చివరి ముహూర్తపు సన్నివేశం. పిల్లలు శ్రీధర్ వద్దకు పరుగెత్తే దృశ్యం. పిల్లలు శ్రీధర్ను చూసి, నాన్న. శ్రీధర్ విశాఖంగా, నా జీవితంలో వెలుగును తెచ్చిన దీపాలు ఇవేనా? లక్ష్మి దూరంగా చూసి, ఈ ముగ్గులో ముత్యాలు ఇప్పుడు తన అసలైన స్థానానికి వచ్చాయి. చివరి సన్నివేశం. శ్రీధర్ గుండెల నిండా పశ్చాత్తాపంతో లక్ష్మిని మనవి చేసే దృశ్యం. శ్రీధర్ లక్ష్మి ఎదుట నిలబడి కన్నీళ్లతో, నిన్ను ప్రేమించిన నేను నిన్ను నమ్మలేకపోయాను లక్ష్మి. నా మనసు చీకటి మేఘాల లాంటి అనుమానాలతో నిండిపోయింది. లక్ష్మి నిశ్శబ్దంగా చూస్తూ, నీ అనుమానమే నాకు వేదన ఇచ్చింది, కానీ నీ ప్రేమ మాత్రం నన్ను బ్రతికించింది. శ్రీధర్ మోకాళ్ళ మీద పడుతూ, నన్ను క్షమించు లక్ష్మి, నీ ప్రేమకు నేను అర్హుడనవ్వటానికి ఒక అవకాశం ఇవ్వు. లక్ష్మి చిన్నపాటి చిరునవ్వుతో, నీ హృదయం మారిందంటే అది నాకు మూడో శుభం, నువ్వు రావటం రెండో శుభం, నా బిడ్డలకి నాన్నగా నిలవటం మొదటి శుభం. ముగింపు మాట. ముత్యాల ముగ్గు ఇది పేరుకే ముగ్గు కాదు, మన సంస్కృతి, మన కుటుంబ విలువలు, ప్రేమ, విశ్వాసం అనే మూడు ముత్యాలతో కలిసిన జీవన పాఠశాల. ఈ చిత్రం ప్రతి మనిషిలో ఉన్న తండ్రి, భార్య, భర్త, సోదరి, పిల్లల మనోభావాలను ప్రతిబింబిస్తుంది. బావిలో మిగిలిన ముదురు నీటిలో ఇప్పుడు ప్రతిబింబిస్తున్నది ఒక నిష్కలంకమైన హృదయం. అనుమానాల నలుగురుల మూలల్లో చిక్కుకున్న ఒక అమ్మాయి జీవితంలో నమ్మకమే తిరిగి వెలుగు చూసింది. శ్రీధర్ మోకాల మీద పడి ఆ ఒక్క క్షణం లక్ష్మి గుండెను స్పృశించిన ఓ శుభ సెలిమి పిల్లల చిరునవ్వుల్లో దూరంగా నిలబడ్డ లక్ష్మి కళ్ళల్లో ఒక సేదదీరిన ఆనందం మెరిచింది. రాజారావు కన్నీళ్ల తడిలో ఓ తండ్రి గర్వం కనిపించింది. పూజారి మాటల్లో దేవతల ఆశీర్వాదం పలికింది. ఈ కథలో లక్ష్మి అనేది ఒక పేరు కాదు, ఒక త్యాగానికి, ఒక ఓర్పుకు, మాతృత్వానికి నిలువెత్తు రూపం. ముత్యాలే కానరాని బావిలో నిజాయితీ అనే ముత్యాన్ని వెలికి తీసిన లక్ష్మికి ఈ కథ ఒక నివాళి. ఆమె గుండెలో పుట్టిన ప్రేమ, బాధలో పండిన బిడ్డలు ఈ కథకి అసలైన ముగింపు. ప్రేక్షకుల కోసం ఒక మాట. మన జీవితం కూడా కొన్నిసార్లు లక్ష్మి కథలా ఉంటుంది. అన్యాయాలు, అపవాదాలు, అర్థం కాని ప్రశ్నలు. కానీ నిజమైన ప్రేమ, సత్యం, ఓర్పు ఉంటే చివరికి దేవుడే తీర్పు చెబుతాడు. ప్రేమలో నమ్మకం ఉంటే అదే చివరి విజయం. ఈ కథకు ముగింపు ఉంది, కానీ భావాలకు కాదు. మీ హృదయాల్లో ఈ కథ నిలిచిపోవాలని ఆశిస్తూ, ఈ చిత్రంలో ముత్యాల ముగ్గు అనే చిత్రంలో ఇది ఒక అద్భుతమైనటువంటి సినిమా. సినిమాలో అనేక పాటలు ఉన్నాయి. వాటిల్లో ఈ పాటలు మీకోసం. ఏదో ఏదో అన్నది ఈ మసక మసక వెలుతురు, గూటి పడవలో విన్నది కొత్త పెళ్లి కూతురు. ఏదో ఏదో అన్నది ఈ మసక మసక వెలుతురు, గూటి పడవలో విన్నది కొత్త పెళ్లి కూతురు. ఒదిగి ఒదిగి కూర్చుంది బిడియపడే వయ్యారం, ముడుచుకునే కొలది మరి మిడిచిపడే శృంగారం. సోయగాల విందులకై వేయి కనులు కావాలి, ఏదో ఏదో అన్నది ఈ మసక వెలుతురులో, గూటి పడవలో ఉన్నది కొత్త పెళ్లి కూతురు. ఏదో ఏదో అన్నది ఈ మసక మసక వెలుతురు, గూటి పడవలో ఉన్నది కొత్త పెళ్లి కూతురు. నింగిలోని వేలుపులు ఎంత కనికరించారో, నిన్ను నాకు పిలిచి కలిమి నొసిగేరో. పులకరించు మమతలతో పూల పాన్పు వేశారు. ఏదో ఏదో అన్నది ఈ మసక మసక వెలుతురు, గూటి పడవలో విన్నది కొత్త పెళ్లి కూతురు. ఏదో ఏదో అన్నది ఈ మసక మసక వెలుతురు, గూటి పడవలో విన్నది కొత్త పెళ్లి కూతురు. ఈ సినిమాలో మరొక పాట. మరి సంగీతం కేవి మహాదేవన్ గారు, గీత రచయిత డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు, నేపథ్య గాయం శ్రీ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు, శ్రీమతి పి సుశీలమ్మ గారు పాడినటువంటి ఈ పాట. గోగులు పూచే గోగులు పూచే ఓ లత్త గుమ్మడి, గోగులు దులిపి వారెవరమ్మ ఓ లచ్చ గుమ్మడి, గోగులు పూచే గోగులు కాచే ఓ లచ్చ గుమ్మడి, గోగులు దులిపే వారెవరమ్మ ఓ లచ్చ గుమ్మడి, ఓ లచ్చ గుమ్మడి, ఓ లచ్చ గుమ్మడి.
పొద్దు పొడిచే పొద్దు పొడిచే ఓ లచ్చ గుమ్మడి, పుత్తడి వెలుగులు కొత్తగా మెరిచే ఓ లచ్చ గుమ్మడి. పొద్దు పొడిచే పొద్దు పొడిచే ఓ లచ్చ గుమ్మడి, పుత్తడి వెలుగులు కొత్తగా మెరిసేవో లచ్చ గుమ్మడి. పొద్దు కాదది నీ ముద్దు మోమున దిద్దిన తిలకమే సుమా, పొద్దు కాదది నీ ముద్దు మోమున దిద్దిన తిలకమే సుమా, పొద్దు కాదది నీ ముద్దు మోమున దిద్దిన కుంకుమ తిలకమే సుమా. మరొక పాట మీకోసం. ఇది కూడా ఈ యొక్క టైటిల్కు అనుగుణంగా ఉండే ఒక అద్భుతమైన పాట. అంటే పల్లెటూరి నేపథ్యం, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి సంస్కృతులు, మరి కళాత్మకతను చూపించేటువంటి ముగ్గులు, వాటి గురించి ఈ యొక్క పాట మీకోసం. ముత్యమంతా పసుపు ముఖమెంతో ఛాయ, ముత్తైదు కుంకుమ బ్రతుకంతో ఛాయ. ముత్యమంతా పసుపు ముఖమెంతో ఛాయ, ముత్తైదు కుంకుమ బ్రతుకంత ఛాయ. ముద్ది మురుపాలలో ముంగిళ్ళలోన మూడు పువ్వులారు కాయల్లో కాయ. ముద్ది మురుపాలులకు ముంగిళ్ళలోన మూడు పువ్వులారు కాయల్లో కాయ. ముత్యమంతా పసుపు ముఖమెంతో ఛాయ, ముత్తైదు కుంకుమ బ్రతుకంతో ఛాయ. Thank you. ఇంతవరకు మా Godari Keratalu మరి ఈ యొక్క ఛానల్ను మీరు ఆదరిస్తున్నందుకు మీకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మా ఛానల్లో వచ్చేటువంటి ఈ యొక్క కుటుంబ నేపథ్యం కలిగినటువంటి చిత్రాలు, మరి పాత చిత్రాలు, వాటిని మీరు ఆదరిస్తున్నారు. ఇంకాను మరి మా ఛానల్ను ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దయించి మీ ఫ్రెండ్స్కి అందరికి కూడా పరిచయం చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ thank you, thank you one and all.